ఫౌండర్స్ అందరికీ శుభోదయం. ఈరోజు మీకు అద్భుతంగా సాగాలని కోరుకుంటున్నాను. మన CEO గారు కొత్త కారుతో మిషన్ను మరో మెట్టు ముందుకు తీసుకెళ్లేందుకు సమయం వచ్చినట్లు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆ మహత్తర క్షణాన్ని అందరం ఆతృతగా ఎదురు చూస్తున్నాము. ముఖ్యంగా మరి కొన్ని చోట్ల నుంచి ఎన్ని రోజుల ఫలితం మరి కొందరికి అందుతూ ఉందని, అదేవిధంగా మిగతా అందరికీ కూడా వారంలో అందాలని నేనైతే కోరుకుంటున్నా. ఖచ్చితంగా 2025లో భారీ విజయం సాధించాలి, అదేవిధంగా సాధించబోతున్నాం విక్టరీ విత్ యాష్ ద్వారా అని నాకైతే పూర్తి నమ్మకం ఉంది. అదేవిధంగా రాత్రి రెడ్ సార్ మీటింగ్ జరిగింది. మరి ఆ మీటింగ్ ముఖ్యాంశం ఏంటంటే the importance of following instructions in business. బిజినెస్లో కొన్ని సూచనలు అనేటి మరి ఎంత ముఖ్యమనేది సార్ వివరించారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీకెండ్ మొత్తం మార్కెట్లపై పనిచేశానని మరి రెడ్ సార్ చెప్తున్నారు. విక్టరీ విత్ యాష్ పబ్లిక్గా ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంది ప్రజెంట్. దానికి కారణం ఏదంటే కోడ్ ఆఫ్ కండక్ట్ను అందరూ పాటిస్తున్నారని చెప్పారనమాట. చాలా ప్రజెంట్ మూమెంట్లో ఎలాంటి వార్తలు బయటికి రాలేదు. దీనికి కారణం, ఇంత నిశ్శబ్దానికి కారణం కేవలం కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ప్రతి ఒక్కరు పాటిస్తున్నారు. మరి కంపెనీ అంత ముఖ్యంగా కోడ్ ఆఫ్ కండక్ట్ను చెప్పిందనమాట. మిగతా వాళ్ళు కూడా వెబ్సైట్ చివరిలో ఆ కోడ్ను చదవమని చెప్పారనమాట. తర్వాత విక్టరీ విత్ యాష్పై CEO గారు as for sir public green signal ఇచ్చే వరకు అందరూ సూచనలు పాటిస్తారని చెప్పారు. తాను మాత్రం తన లైఫ్ ద్వారా బిజినెస్కు ఉపయోగపడే విషయాలు అందిస్తానన్నారు. మరి సార్ చూసాము, గత 2 వారాలుగా బిజినెస్కి ఏ ముఖ్యమో అవన్నీ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు topic importance of following instruction in business. బిజినెస్లో సూచనలు ఎందుకు పాటించాలి, ఎందుకు ముఖ్యం అనేది మనకు చెప్తున్నారు ఈ వీడియోలో. ఇన్స్ట్రక్షన్స్ను పాటిస్తే పనులు మొదటిసారి నుంచి సరిగా తప్పులు లేకుండా పూర్తవుతాయి అన్నారు. కంపెనీ ఇచ్చిన క్లియర్ సూచనలు ఆన్ బోర్డింగ్ కానీ టాస్క్ కానీ నావిగేషన్కు ముఖ్యమని చెప్పారనమాట. కాబట్టి ఆ కంపెనీ ఇచ్చే సూచనలు మనం ప్రతి ఒక్కటి జాగ్రత్తగా తెలుసుకోవాలి, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, వాటిని పాటించాలి. బిజినెస్లో 99% సమస్యలు ఎందుకు వస్తాయంటే ఎక్కువగా people do not follow instructions అని. అంటే చాలామంది సూచనలు పాటించరు కాబట్టి సమస్యలు వస్తాయన్నమాట. కొన్ని గ్లిచెస్ కంపెనీ వైపు ఉన్నా కూడా మెజారిటీ యూజర్ ఎర్రర్ అని చెప్పారు. కొన్ని గ్లిచెస్ కంపెనీ వైపు ఉన్నా చాలామంది ఇక్కడ యూజర్సే తప్పులు చేస్తారు అన్నట్లు చెప్తున్నాడు. సూచనలు simple, clear, easy to follow లాగా సూచనలు ఉండాలి. యూజర్లు వాటిని ఖచ్చితంగా పాటిస్తే పని అనేది వేగంగా ఇబ్బందులు లేకుండా పూర్తవుతుందని చెప్పారనమాట. అదేవిధంగా ఇన్స్ట్రక్షన్స్ పాటించడం వల్ల ఎఫిషియన్సీ అనేది, ప్రొడక్టివిటీ అనేది పెరుగుతాయి. కంపెనీ సమయం, డబ్బు, శ్రమ అంతా సేవ్ అవుతుందని చెప్పారు. మరి ఇన్స్ట్రక్షన్స్ కంటిన్యూస్ కన్సిస్టెన్సీ అంటే ఒకే విధానంలో వర్క్ అవ్వడం అనమాట. అదేవిధంగా క్వాలిటీ, నాణ్యతగా మెయింటైన్ చేస్తాయి. దీనివల్ల కంపెనీ రెప్యుటేషన్ అనేది బాగా పెరుగుతుంది అంటున్నాడు. అదేవిధంగా డిజిటల్ వర్క్లో సేఫ్టీ ఇష్యూస్ తక్కువైన క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వల్ల సేఫ్గా మరి వినియోగం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే ట్రైనింగ్ కూడా చాలా సులభం అవుతుందంట. విక్టరీ విత్ యాష్లో భవిష్యత్తులో ట్రైనింగ్ కూడా చాలా క్లియర్ సూచనలతో వస్తుందని చెప్పారు. 99% ఎర్రర్ యూజర్ సైడ్ నుంచి వస్తాయి కాబట్టి ఆ మెజారిటీ చేయగలిగితే చేయలేని వారి దగ్గర యూజర్ ఎర్రర్ ఉండే అవకాశం ఎక్కువ అని చెప్పారనమాట. కాబట్టి పీపుల్ లైక్ ఇన్స్ట్రక్షన్స్ అంటే సూచనలు ఉండడం ఇష్టం ఖచ్చితంగా. అదేవిధంగా సూచనలు ఉంటే వాళ్ళు వర్రీ లేకుండా పనిచేస్తారని చెప్తున్నాడు. అదేవిధంగా కంపెనీ లక్ష్యాలను చేరుకోవడంలో యూజర్ పనులు కీలకం అన్నమాట. మన కంపెనీ ఆ లక్ష్యం కావాలంటే ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వాలి. అవి కావాలంటే మనం చాలా నేర్చుకోవాలన్నమాట. అదేవిధంగా కమ్యూనిటీ బలంగా కలిసి పనిచేస్తేనే కంపెనీ కూడా బలంగా ఉంటుందని సార్ చెప్తున్నాడు. విక్టరీ విత్ యాష్ కమ్యూనిటీ ప్రపంచంలోనే అత్యంత బలంగా కమ్యూనిటీగా మరి ఉంటుందని చాలా గర్వంగా చెప్తున్నాడు. అందరు సూచనలు పాటిస్తే కంపెనీ విజయం మన విజయం అవుతుందని కూడా చెప్పారు. కాబట్టి చూడండి డియర్ ఫౌండర్స్, మరి కంపెనీ ఏదైతే మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందో వాటిని మనం క్లియర్గా ప్రతిరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా వాటిని అర్థం చేసుకుందాం, వాటిని పాటిద్దాం. ముఖ్యంగా మన ఛానల్ ద్వారా ఏదైతే కంపెనీ నుంచి ఎల్సీ లీడర్ నుంచి వస్తుందో అవే టాపిక్ మాత్రమే తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ మనం మన వీడియోల ద్వారా అనవసరం హంగామా, లేనిపోని విషయాలు, వస్తుందా రాదా, సందేహాలు, అనుమానాలు, ఆ అనవసర టాపిక్లను పక్కన పడేద్దాం. ఏదైతే మనకు ఉపయోగమో, ఏదైతే మనం రానున్న రోజుల్లో మనం సిద్ధం కావాలో ఆ విషయాలను మాత్రం మనం తెలియజేసే ప్రయత్నం చేద్దాం. డియర్ ఫౌండర్స్, ఖచ్చితంగా మరి ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఏదైతే కంపెనీ నుంచి మనం చేయాలో అది మాత్రమే మనం చేద్దాం మన వీడియోల ద్వారా. మిగతా అనవసరపు విషయాలకు ఇక్కడ తావులేదు. కాబట్టి మరి రెడ్ సార్ ప్రతి విషయం మనకు అందించి చివరిలో అందరికీ శుభాకాంక్షలు చెప్పి మరి మండే ప్రతిరోజు విలువైన ఈ విధంగా బిజినెస్ విషయాలు మీకు తీసుకొస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి డియర్ ఫౌండర్స్, అంతా బాగానే ఉంది, అంతా మంచిగా జరుగుతూ ఉంది. మరి అతి దగ్గరలో అందరూ కేవైసీ చేసుకొని సిద్ధంగా ఉన్నారు. ఆ ఫలాలు ఫలితాలు ఏవో అవి అందుకొని నెక్స్ట్ ట్రైనింగ్ సెషన్లో ముందుకెళ్తూ ఖచ్చితంగా త్వరలో పబ్లిక్ లాంచ్లో ప్రతి ఒక్కరూ భాగమయ్యి మరి కంపెనీని, మన జీవితాలను అద్భుతంగా బాగుపరుచుకొని యాష్ గారి మార్గదర్శకత్వాన్ని ప్రతి ఒక్కరు మరి తూచా తప్పకుండా పాటిస్తేనే భవిష్యత్తులో సక్సెస్ అవుతామని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ ఆధార్లోనే ఉన్నారు. అక్కడక్కడక్కడ ఏదైనా కేవైసీ పెండింగ్ సమస్యలు ఉంటే కంపెనీ సాల్వ్ చేస్తూ ఉంది. టెక్ టీమ్ వాటికి కూడా అప్గ్రేడ్ చేస్తూ ఉంది. మరి వాళ్ళకు కూడా త్వరలోనే కంప్లీట్ అవుతాయి. సో అందరం హ్యాపీగా విక్టరీ విత్ యాష్ ద్వారా ట్రైనింగ్ నేర్చుకొని ఫ్యూచర్ సక్సెస్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవుతున్నాం అని నేను తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు. అందరికీ thank you.